వేడి పోయి వెంటనే శక్తి రావాలంటే మనం బార్లీ జావా తాగవలసిందే. బార్లీని రెండుసార్లు కడుక్కొని ప్యాన్ కింద ఒక అరగంట నానబెట్ ఆరబెట్టుకోండి. ఆరినాక ఇప్పుడు వీటిని మనం ఏంపుకోవాలి. కొంచెం దూరగా ఏంపుకోండి. ఏంపుకున్నాక అవి ప్లేట్లోకి తీసుకొని చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగానే పట్టుకోండి. దాన్ని ఇప్పుడు మనం ఏదన్నా జాడీలోకి ఎత్తుకొని ఒక రెండు స్పూన్ల మనం పొడి తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసి కలిపి ఒక పది నిమిషాలు పక్కకు ఉంచుకున్నాక ఇప్పుడు మనం దాన్ని జావని కాసుకోవాలి. అట్లనే రెండు స్పూన్ల బెల్లము, ఒక ఇలాక్ష వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలైనా దీన్ని ఇట్లా చేసింది ఉంటే ఇష్టంగా తాగుతారు. ఇప్పుడు ఒక పావు కప్పు పాలు వేసుకున్న టీ గ్లాస్ తోటి సగం కప్పు. అయితే పాలు ఇష్టం లేకుంటే మీరు అట్లయినా డైరెక్ట్ తాగేయచ్చు. చాలా బాగుంటుందండి. మనకు ఇప్పుడు ఎండాకాలంలో రోజు ఒక గ్లాస్ తాగింది ఉంటే వెంటనే శక్తి ఇచ్చేది కాకుండా బరువు కూడా తగ్గుతారు.